హాయ్ ఫ్రెండ్స్, ఇలా jewellery box ready చేశానండి. గిఫ్ట్ బాక్స్ మా పాపకి ఆఫీస్ వాళ్ళు డ్రై ఫ్రూట్స్ పెట్టి ఇచ్చారు మన డిసెంబర్లో. అది ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఒక ఐడియా వచ్చింది. ఇలా అన్నీ ఆమె కమ్మలు, జ్యువెలరీ, పిల్లలే ఉంటాయి కానీ చిన్న చిన్నవి అవన్నీ ఇలా మనకు శారీస్లలో ఒక షీట్ వస్తుంది కదండి, స్పాంజ్ లాంటిది, దానికి అన్నీ గుచ్చి సీలలు వెనకాల పెట్టేసి ఆమెకు అవసరమని అన్నీ ఒక దాంట్లో పెట్టానండి. ఇలా ఒక దగ్గర ఆర్గనైజ్ చేసుకుంటే మన ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు తొందర తొందరగా తీసుకోవచ్చు, ఏ డ్రెస్కి ఏది మ్యాచ్ అవుతుందో అని. ఎన్ని కొంటే కానీ ఒక్కటి కూడా పెట్టుకోదామే, ఆమెకు పడాయండి బయట కొంటే. నాకు ఇష్టమనివన్నీ కొంటాను, అన్నీ అలాగే ఉంటాయి. ఇలా అవసరం పడుతుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది అని వీడియో చేశానండి. ఒక రూపాయి ఖర్చు కూడా లేదండి ఇందులో. అండ్ ఆ బాక్స్ ఫ్రీగా వచ్చింది, ఆ షీట్ శారీస్లో వచ్చింది. వాటికి అన్ని ఇట్లా గుచ్చి పెట్టాను. కదలను కూడా కదలే, వెనకాలకు సీల పెడతాం కదా, కదలేయండి. మనం ఎవరి గురించి తప్పుగా మాట్లాడద్దు, ఎంకరేజ్ చేయాలండి. ఇప్పుడు ఎగ్జామ్స్ టైం నడుస్తుంది కదా, పిల్లలు మంచిగా ఎంకరేజ్ చేయాలి, మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలని. అందులో మా పిల్లలు అయితే మంచి జాబ్ తెచ్చుకున్నారండి, ఇద్దరు పిల్లలు. వాళ్ళు చదువుకునేటప్పుడు అయితే వాళ్ళకి పరీక్ష ఉంటే నాకు పరీక్షలాగా టీవీ చూడకపోవడం, సీరియల్స్ చూడకపోవడం, ఇలా అన్నీ చేసేదాన్నండి. వాళ్ళు ఎగ్జామ్ రాసి వచ్చేదాకా నేను ఇలా బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉండేది, దేవుణ్ణి మొక్కుతూ ఉండేదాన్ని. ఇలా షీట్ ఉంటుంది కదా శారీస్లల్లో, అలా వాళ్ళకి ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ పుడుతుందండి. రాత్రంతా ఒక మా బాబు అయితే రాత్రంతా చదివాడు, పాపనేమో ఫైవ్కి లేచి చదువుకునేది. అలా వాళ్ళతో పాటు మనం కష్టపడితేనే మనకి మంచి ఫ్యూచర్ ఉంటుందండి. ఇది మాత్రం నిజము. దేవుడి దయ కూడా ఉండాలి. ఎంతమంది పిల్లలు పాపం జాబ్ లేకుండా ఎంత సతమతమవుతున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన నుండి కూడా చాలామందికి జాబ్స్ వస్తున్నాయి కదండి. మన శత్రువైనా సరే జాబ్ మంచిగా రావాలి, అందరూ మంచిగా ఉండాలి అని ప్రతిసారి ఆ దేవుణ్ణి కోరుకుంటానండి. ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను బాక్స్ తోటి, ఫ్రీగా వెళ్ళిపోతుంది. మంచి చిన్న చిన్న అన్నీ పెట్టేసుకోవచ్చు. మనకి ఎటైనా ఫంక్షన్కి పోయినప్పుడు మంచిగా తొందరగా దొరికిపోతాయి. ఇలా చేసుకున్నానండి. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు ఈ ట్వంటీ ఫిఫ్త్లో స్టార్ట్ చేసే వాళ్ళకైతే మస్తు కండిషన్స్ ఉన్నాయండి. ఫస్ట్ నేను అనుకున్న థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోతే డబ్బులు వస్తాయేమో అనుకున్నాను, కానీ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కూడా కావాలండి. షార్ట్స్కి మాత్రం త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావాలి. కానీ లా ఇవి పెద్ద అప్పుడే మనకి ఇది మానిటైజేషన్ అవుతుందండి. మానిటైజేషన్ అయినా కానీ అదే అయిందన్న సంతోషం ఉన్నా కానీ ఒక పిన్ వస్తుందండి. పిన్ వచ్చినాక మనకి బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది.
ఇంకా ప్రాసెస్ అయితే చాలా ఉంటుందండి. యూట్యూబ్ పెట్టగానే డబ్బులు వచ్చేస్తాయని చాలామంది భ్రమపడుతుంటారు. కానీ కష్టపడుతూ ఉండాలండి. కష్టపడుతూ ఉంటే ఫలితం అదే వస్తుంది. ఈ టూ ఇయర్స్ నుండి చేస్తూ ఉన్నాను వీడియోస్. ఇక ఎప్పుడు వస్తే అది దేవుడి దయ. కానీ మంచి కంటెంట్ ఉండి మంచిగా మనం రీచ్గా అయితే ఒక్క వీడియోతో కూడా కొంతమంది అదృష్టం ఉంటే ఒక వీడియోతో కూడా క్లిక్ అవుతారండి. ఇక మనకు అంత అదృష్టం కూడా లేదు. కానీ కష్టపడుతూ ఉండాలని, దేనికైనా అది సాధించాలన్న కోరిక మాత్రం ఉండాలండి. తపన, అది సాధించాలని కలలు కల అయితే కనాలి కనాలి. ఆ కలను కూడా నెరవేర్చుకోవడానికి మన ప్రయత్నం అయితే చేయాలి. నా వీడియోస్ చూస్తున్నందుకు thank you so much friends.